గురుగారు చెప్పే పిల్లలంటే చాలా ఆప్యాయత. వారు ఒకసారి ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారు కూడా వారు చూడటానికి వస్తే వారితో కూడా మాట్లాడాల, వారితో కూడా మాట్లాడే, ఎందుకంటే ఆమె పరదేశి, వారితో వారితో ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు. మాట్లాడితే ఏదైనా అడ్డం పెట్టు, లేకపోతే ఒక ట్రాన్స్లేటర్ మీడియేటర్ని పెట్టుకుని అట్లా మాట్లాడారు. చాలా అత్యంత నియమంగా వారు ఇంచుమించు వారు పన్నెండేళ్ళుగా వారు తీసుకుంది సన్యాసాశ్రమం తీసుకున్నారు, పదమూడో ఏడు సన్యాశ్రమం తీసుకున్నారు. పదమూడో ఏడు నుంచి ఇంతు ఇంచుమించు వంద సంవత్సరాల దాకా అత్యంత ఏదైనా మనం మిమ్మల్ని కూర్చోమంటే ఐదు నిమిషాలు కూర్చుంటే ఆరు నిమిషం కదులుతాం, నడుము సరిగ్గా ఉండదు. అలా ఇంచుమించు సుమారు వంద సంవత్సరాలు, పదమూడు నూట మూడు నూట పదమూడు దాకా నూట మూడు దాకా వారు జీవించున్నారు. సుమారు ఎనభై తొంభై సంవత్సరాల జీవితం అత్యంత కఠినంగా తపస్సు చేశారు. అత్యంత కఠిన ఎట్లా ఎట్లా ఇప్పుడు మన ధ్రువు చే ధ్రువు చే చెప్పుకున్నారు కదా నిన్న, ఎట్లా చేశారో అట్లా అట్లా అంచెలంచెలుగా తొంభై సంవత్సరాలు మనం పది నిమిషాలు స్థిరంగా కూర్చోలేము మనం. అలాంటిది తొంభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు పీఠాధిపత్యం వహించి చక్కగా భారతదేశాన్ని ఒక మంచి మార్గంలో నడిపించినటువంటి మహానుభావులు శ్రీ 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 చంద్రశేఖర యతీంద్ర సరస్వతి స్వామి వారు. వారి చరిత్ర సంగ్రహంగా మనం తెలుసుకున్నాం. గురువుగారికి మరొకసారి ఈ వారి యొక్క చరిత్ర గురించి అంశాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం. మీరందరూ కూడా పిల్లలు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి మీ మీ ఏదైతే మీ విభాగాల్లో మనం సంధ్యావందన అభ్యాసం చేశామో అక్కడ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. సభాయే నమః.